mesharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఈ రాశిలో రవి గురువుల యొక్క సంచారం మేలు కలిగించే అంశంగానే మారుతుంది. ఎన్నో రోజులుగా ముడిపడనటువంటి అంశాలన్నీ కూడా ముడిపడతాయి, మీ చేతికి అంది వస్తాయి. కార్యాలయంలో మంచి గుర్తింపుని కలిగి ఉంటారు. నూతన విద్యాభ్యాసాలు, ఇతరితర అంశాలు ఎంతో ప్రయోజనాలను అందించే విధంగా ఏర్పడుతుంది. కొన్ని సందర్భాలలో ఆరోగ్యం సహకరించక, మానసికంగా ఉత్తేజం లేక నిరాశ చెందే అంశాలు కూడా ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొంతమందితోటి వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలను పంచుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించగాని నిర్ణయం తీసుకోవద్దు, నోరు జారద్దు. బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అంశాలలో అప్రమత్తంగా ఉండండి. రొటీన్ సంతకాల విషయంలో జాగ్రత్త వహించండి. ట్యాక్సులు అత్యధికంగా కట్టే విధంగా పరిస్థితుల్లో మార్పులు రావచ్చు. ఆదాయం అంతగా లేనప్పటికీ, రుణ బాధలు ఉన్నప్పటికీ, కానీ చెల్లించవలసినటువంటి వాటిల్లో మాత్రం ఏమాత్రం హెచ్చు తగ్గులు ఉండవు. అన్నీ కూడా కాస్తంత చికాకు కలిగించే అంశాలుగానే ఏర్పడతాయి. రుణ బాధల నుంచి బయటపడడానికి గాను రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అదేవిధంగా ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఈ యొక్క పరిస్థితిలో నుంచి బయటపడగలుగుతారు. మంచి ఉద్యోగ అవకాశాన్ని, అందులో ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ రాజకీయాల పట్ల మీ అభిప్రాయాన్ని మార్చుకోవటం, ఇంట్లో కొంతమంది ప్రత్యక్షంగా రాజకీయాల పట్ల మంచి అభిరుచి కలిగి ఉండటం, వాళ్ళని చూసి మీరు కూడా వాళ్ళ వైపు మళ్ళే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. మొత్తం మీద చేస్తున్నటువంటి కార్యక్రమాలలో ఈ వారం విజయ పతాకాన్ని ఎగరవేయగలుగుతారు. ఎవరైతే ఇంటర్వ్యూలు ఇచ్చి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు శుభవార్తలను అందుకుంటారు. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8.
ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.